Hello all, welcome back to one more vlog. ఇది వచ్చేసి ఏంటంటే అబుదాబీలో ఇంటర్నేషనల్ Boat show అయితే జరిగింది. సో అది నేను మీకు ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. యాక్చువల్గా మా హస్బెండ్ చేసే వర్క్ ప్లేస్లో 2 VIP tickets అయితే మా హస్బెండ్కి ఇచ్చారనమాట. సో దానికి మేము ఇప్పుడు ఆ బోట్ షోకి అయితే వెళ్తున్నాము. ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసి 3 days అయింది ఈ Boat show అనేది. ఈ రోజే లాస్ట్ డే. సో ఈ రోజు అయితే మేము వెళ్తున్నాం అన్నమాట. అసలు అన్నీ ఉంటాయో లేదో తెలియదు, బట్ ఈ రోజైతే వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజే మా హస్బెండ్కి హాలిడే కాబట్టి సో మేమైతే స్టార్ట్ అయ్యాము ఈరోజు. సో ఇది ఇక్కడికైతే వచ్చేసాము. చూస్తారు కదా, ఇవంతా కూడా మనకి వాటర్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఫస్ట్ టికెట్స్ అనమాట. సో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఇక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు టికెట్ ఉన్న వాళ్ళు ఆ టికెట్ అనేది స్కాన్ చేసేసి మనం లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే టికెట్ అనేది స్కాన్ చేయించేసుకుని లోపలికి అయితే వచ్చేసాం. ఇవన్నీ కూడా బోట్సే. అండ్ ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఒక బోట్లోకి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, మనం ఈ బోట్లోకి అయితే వెళ్తున్నాము. అసలు బోట్ ఎలా ఉంటుంది, లోపల వెళ్ళి ఎలాగా చేస్తారు, అసలు ఏ సిస్టమ్ యూజ్ చేస్తారు ఏంటి అనేది మొత్తం కూడా ఇందులో అయితే మనం చూడొచ్చు. ఇందులో అన్నీ కూడా మనకి చూపించారు. అసలు వీళ్ళు ఎలాగా వెళ్తారు ఏంటి అనేది అదంతా నాకు తెలీదు. బట్ ఇక్కడ ఎక్విప్మెంట్స్ వాళ్ళు ఎలాగా ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం కూడా వాళ్ళు చూపించారనమాట. సో చూస్తున్నారు కదా, చాలా ఎక్విప్మెంట్ ఉంది వీళ్ళు చేసేటప్పుడు అన్నీ చూడడానికి అండ్ అసలు వెళ్ళడానికి ఎలా వెళ్తారు ఏంటి అనేది, అసలు వాళ్ళు ఎలా నావిగేట్ చేసుకుంటారు, అసలు ఎలా వెళ్తారు ఏంటి అనేది మొత్తం సిస్టమ్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూసారు కదా, మా బాబు ఇక్కడ చాలా క్యూట్ అనిపించాడు నాకు. సో ఇది ఫైనల్లీ మేము ఏదైతే బోట్ ఎక్కామో దానిపైనుంచి ఒక చిన్న వీడియో అయితే తీశాను. చూస్తున్నారు కదా, చాలా పెద్ద షో, ఇంకా చాలా ఉన్నాయి. అండ్ లాస్ట్లో మీకు కనిపిస్తుందా వరల్డ్స్ బిగ్గెస్ట్ పెంగ్విన్ అనమాట. చాలా పెద్ద పెంగ్విన్. సో ఫైనల్లీ ఇంకా మేమైతే కిందకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా సేమ్ మిషన్ ఎక్విప్మెంట్స్ చాలా ఉన్నాయి కొత్తగాని. ఎందుకంటే ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి నేను అంతేమీ పట్టించుకోలేదు. జస్ట్ అలా చూసి అయితే బయటకైతే వచ్చేసాము. అండ్ స్పేర్గా ఇంకొక బోట్ అనేది చాలా ఉంది. అండ్ అలాగే ఆ బోట్ నుంచి బయటకు వచ్చేసేసాక సైడ్కి మనకి ఫుడ్ కోర్ట్స్ అన్నమాట చాలానే ఉన్నాయి. చూస్తారు కదా, ఇవన్నీ కూడా మనకి ఫుడ్ కోర్ట్సే.
అండ్ ఇక్కడ మొత్తం ఇక్కడి నుంచి అసలైంది స్టార్ట్ అవుతుందన్నమాట. నా వెనకాల కనిపిస్తున్న బోట్ ఎంత బాగుందో, ఈ ఫోన్లో నుంచే చాలా బాగా కనిపించింది. బట్ డైరెక్ట్గా ఇంకా ఇంకా బాగుంది, మంచి షైనీగా చాలా బాగుంది. అసలు దీనికి మేము రావడానికి రీజన్ ఏంటంటే, మనం అన్ని బోట్స్ గమ్ముని ఎక్స్పీరియన్స్ చేయలేము, అన్నీ లోపలికి వెళ్ళి చూడాలని మనకున్నా మనం చూడలేము, అంత చాలా ఎక్స్పెన్సివ్స్ ఉంటాయి. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, బట్ అందరూ అలాగా అంత పెట్టుకుని వెళ్ళలేరు కాబట్టి సో నేను కూడా ఒకసారి చూద్దాము అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేసి అయితే వచ్చామన్నమాట. ఇది నిజంగా ఎంత బాగుందో, బట్ కాకపోతే ఒక డిసప్పాయింట్మెంట్ అనమాట. ఎందుకు అని అంటే 3 డేస్ ఎగ్జిబిషన్ జరిగింది, ఈరోజు లాస్ట్ డే కాబట్టి మేము వచ్చే కొంచెం సేపటి ముందే వ్యూయింగ్ అనేది ఆపేశారు. అంటే లోపలికి వెళ్ళి మనం చూసేది ఆపేశారనమాట. సో అక్కడ చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాము. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చెయ్యాలి, చూడాలి, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి అనేది అనుకున్నాము. బట్ అసలు కుదరలేదు. కొన్ని కొన్ని బోట్స్ అయితే అలౌ చేశారు చూడడానికి, బట్ ఏదైతే మాకు నచ్చిందో అవి మాత్రం అస్సలు అలౌ చేయలేదు. ఇన్ కేస్ అలౌ చేయాలి అని అంటే రిజిస్ట్రేషన్ ఉందా అవన్నీ కూడా అడుగుతున్నారనమాట. సో అప్పటికే చాలా చిరాకైతే వచ్చింది. కొన్ని కొన్ని లేదు, వ్యూ పాయింట్ అనేది వ్యూయింగ్ అనేది క్లోజ్ అయిపోయింది అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఓకే, that's fine, మనకి ఏది చూపిస్తే ఇంకా అదే చూడాలి తప్పదు. ఎందుకంటే ఆల్రెడీ మనం వచ్చాం కాబట్టి ఇంకా చూడాలి తప్పదు. చూడకుండా వెళ్ళినా మన టికెట్ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి సో మేమైతే వచ్చేసాము. సో చాలా బాగుంది, ఎంత బాగుందో. ఇలా వాటర్‌లో బోట్స్, అసలు ఒక్కసారి బోట్‌లో వెళ్ళి ఒక 1-2 డేస్ స్పెండ్ చెయ్యాలి అని అనిపించింది అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ప్రతి బోట్ ఏ బోట్ అయితే మనకి చూడొచ్చు అనేది పంపిస్తున్నారో అక్కడ welcome కింద చాక్లెట్స్ అని, వాటర్ బాటిల్స్ అని, కొన్ని కొన్ని డేట్స్ అని చాలా రకాలైతే ఒక్కొక్క బోట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్స్ అయితే పెట్టారనమాట. సో ఇప్పుడు మేము పైకి అయితే వస్తున్నాము. చూస్తున్నారు కదా బోట్ ఎంత ఎంత బాగుందో అసలు. ఈ బోట్ నాకు బేసిక్గా వాటర్ అంటేనే చాలా చాలా భయం అనమాట. అసలు దానికి ఒక రీజన్ ఉంది, వాటర్కి నేను ఎందుకు అంత భయపడతాను అనేది ఒక రీజన్ అయితే ఉంది. ఇంకా తర్వాత ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. మా బాబు నేను ఇలా కూర్చుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఆగింది కాబట్టి నేను ఎంజాయ్ చేస్తున్నాను. అదే వెళ్ళాలి అంటే మేబీ అసలు ఎంజాయ్ చెయ్యనేమో, ఎందుకంటే నాకు వాటర్లో వెళ్తే అంత భయం అన్నమాట. బట్ ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అని ఉండేది.
అండ్ ఇంకొక బోట్‌కి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా అసలు బెడ్‌రూమ్ ఎలా ఉందో. అస్సలు ఆ బోట్స్‌లో బెడ్‌రూమ్స్ ఏంటంటే చెప్పండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి హాల్ టైప్ అయితే వచ్చింది. సో ఇక్కడ కూర్చొని లైక్ మీటింగ్స్ అలాగనమాట. ఈ బోట్ వచ్చేసి అరౌండ్ 6 క్రోర్స్ అయితే చెప్పారు. మేము నార్మల్‌గా ప్రైస్ అయితే అడిగామన్నమాట. ఎంత ప్రైస్ అని అడిగితే 6 క్రోర్స్ అన్నారు. ఇంకా సౌండ్ లేదు మాకైతేని. సో అలాగా కొన్ని కొన్ని బోట్స్‌కి ప్రైజెస్ కూడా మనకి ఇక్కడ స్టాండ్ పెట్టి దాని మీద మనకి పెట్టారనమాట. సో మనం కావాలి అంటే పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ప్రతిదీ కూడా కోట్లలోనే ఉంది, ఇంకా లక్షల్లో అయితే లేదు అదన్నమాట. సో చూస్తారు కదా ఈ విధంగా మనకి ఆ బోట్ ఏంటి, దానికి సంబంధించినవి ఏవో ఉంటాయి కదా. సో దానికి రిలేటెడ్గా మొత్తం రిలేటెడ్గా పెట్టి అండ్ ప్రైస్ అంతా కూడా పెట్టారనమాట. సో చూసారు కదా, ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ వైట్ అయితే బాగా అట్రాక్టివ్గా కనిపించింది నాకు కూడాని, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి కొన్ని కొన్ని నేమ్స్ అయితే ఉన్నాయి బోట్స్కి. మేబీ వాళ్ళు పర్చేస్ చేసుకున్న వాళ్ళు అని అనుకుంటున్నాను నేనైతే. కొన్ని కొన్ని బోట్స్లో అయితే పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చూసాము. ఇంకా వీడియోస్ అయితే తీయలేదు. అండ్ ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో. ఒక్కసారైనా లోపల పంపిస్తే బాగుండని అనిపించింది. కానీ ఇక్కడ చూసి కూర్చున్నారు చూసారా, వాళ్ళే అడుగుతున్నారనమాట పర్చేస్ చేసుకునే వాళ్ళని. లేదు అంటే ఏదో రిజిస్ట్రేషన్ అని చెప్పి ఏదేదో అని చెప్పారు. That's fine, ఇంక మనం ఏం చేస్తాం, మన తప్పు వాళ్ళది కాదు, మనం లేట్గా వచ్చేము. సో అది మన తప్పు అనమాట. అండ్ ఇంక ఇలానే చాలా బోట్స్ ఇంక వెళ్ళే కొలది అలా బోట్స్ ఉంటూనే ఉన్నాయి లాస్ట్ వరకు కూడాని. ఇంకా చూపించింది మాత్రం మేము వెళ్ళాము, ఇంకా చూపించలేనిది మాత్రం ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకొక బోట్ అయితే చూసాము, ఇది కూడా అంతే, కిందకి స్టెప్స్ ఉన్నాయి. మీరు నిజంగా ఎలా అనిపించిందంటే ఇందులో నుంచి మనకి విండో ఉంది. సో ఇక్కడ నుంచి మనకి బయట వాటర్, నాకు నిజంగా చాలా చాలా భయం అనిపించింది. మనం వాటర్ మధ్యలో లోపల ఉన్నాము అన్న చాలా చాలా భయం అనిపించింది. అసలు చెప్పడానికి కూడా నాకు అంతలా అనిపిస్తుంది అనమాట. ఓ my God అని అనిపించింది. బట్ చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇది కూడా అంతే, ఇది ఎప్పుడూ ఉంటుందని మా హస్బెండ్ అయితే అంటున్నారు. సో ఇందులో కూడా మనకి ఈ బోట్స్ ఎక్విప్మెంట్స్ అవన్నీ ఉంటాయి. అండ్ అలాగే ఫిషింగ్ ఉంటుంది కదా, సో వాటికి రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. సో ఇది ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే అన్నారు. ఇక్కడ చిన్న చిన్న బోట్స్ అలాగే చాలామంది ఫ్యామిలీ వెళ్తారు కదా, సో అలాంటి చిన్న చిన్న బోట్స్ అలాంటివి అయితే ఉన్నాయి. ఇక్కడ మా బాబు అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. సో మేమైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. వాడు అలా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే మాకు కూడా చాలా బాగా అనిపించింది. అట్లీస్ట్ మేము ఎక్స్పీరియన్స్ చేయకపోయినా సో అన్నిటికీ మనం మమ్మల్ని అలౌ చేయలేదు, బట్ that's fine. But మా బాబు అయితే వాడు వెళ్ళాల్సిన వాటికి అన్నీ అయితే వెళ్ళేశాడు. చాలా ఇంట్రెస్ట్ అయితే చూపించాడు అనమాట. ప్రతి బోటు ఎక్కుతాను, ప్రతి దాంట్లోకి వెళ్తాను, చూస్తాను అని చెప్పేసి అయితే వెళ్ళాడనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. వాడు ఎంజాయ్ చేశాడు, మాకు హ్యాపీ. చూసారు ఎంత క్యూట్గా కూర్చున్నాడు మా బాబు. అండ్ ఇక్కడ ఏంటంటే చిన్న యాక్టివిటీ లాగా కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా కిడ్స్ ఇలా చిన్న యాక్టివిటీ లాగా మన నేమ్ అయితే తీసుకుని అలా కూర్చోబెడితే అలా చేస్తే మన స్క్రీన్ మీద మనం ఎలా చేస్తాం ఏంటి అనేది అలా వస్తుందన్నమాట. చాలా బాగా అనిపించింది ఇది కూడాని, బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే మా బాబుని చూస్తూ మాకు ఫుల్ ఎంజాయ్ అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక బోట్ అయితే ఎక్కడో చూస్తున్నారు కదా మా బాబు. సో అన్నీ కూడా కొన్ని కొన్ని అయితే సోల్డ్ అవుట్ అని చెప్పేసి అయితే రాసున్నాయి, కొన్ని అయితే ఇంకా సేల్లో ఉన్నాయన్నమాట. సో పర్చేస్ చేసుకునే వాళ్ళు పర్చేస్ చేసుకుంటారు. సో ఇలా ఒక చిన్న క్లిప్ అయితే తీసేసుకుని అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫైర్ వర్క్స్ అనమాట. చాలా బాగుంది, ఎంత బాగున్నాయో. బట్ ఇక్కడ ఏంటంటే ప్రతిసారి ఎక్కడైనా సరే ఏది జరిగినా, లైక్ ఏ ఫెస్టివ్ సీజన్ అయినా, లేదు అంటే అక్కడ ఏదైనా జరుగుతుంది అన్నా ఫైర్ వర్క్స్ అనేవి చాలా బాగుంటాయి. చూసే కొలది చూడాలనిపిస్తుంది ఫైర్ వర్క్స్ అనేవి. అలాగా వాటర్, బోట్స్ మధ్యలో ఫైర్ వర్క్స్ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే మాకు. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా చుట్టూ వాటర్, బోట్స్, ఫైర్ వర్క్స్ ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి బిగ్గెస్ట్ పెంగ్విన్ అనమాట. సో బెలూన్తో పెంగ్విన్ చాలా బాగుంది అది కూడాని. అండ్ ఇంకొక బోట్లోకి అయితే వెళ్ళాము. ఇది కూడా చాలా సింపుల్గా నీట్గా ఒక చిన్న ఫ్యామిలీ అలాగ వెళ్తే చాలా చాలా బాగుంటుంది. సో కిచెన్ ఉంది, కుకింగ్ యూటెన్సిల్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉంది. చాలా బాగుంది అనిపించింది. సో ఇందులోకి కిడ్స్ అలౌ లేదని చెప్పారు, అందుకని ఇంకా మా హస్బెండ్ మా బాబుని చూసుకుంటే నేను ఒక్కదాన్ని వీడియో కోసం ఇలా అయితే వచ్చేసాను. సో ఇది ఫైనల్లీ ఇంకా ఈ Boat show అనేది మేమైతే ఇంకా చూసేసి అయితే వెళ్ళిపోయాము. అండ్ ఇంకొక బోట్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇది కూడా ఎంత బాగుందో నిజంగానే చాలా బాగుంది. ఇది బోటా లేదంటే ఒక మంచి హౌసా అని అస్సలు ఐడెంటిఫై చేయలేము, అంత బాగుంది. చాలా చాలా బాగుంది. వైట్ థీమ్తో అద్దిరిపోయిందనమాట.
అండ్ ఇవి వచ్చేసి ఇంకా నార్మల్ చిన్న చిన్నవి అనమాట. సో ఇది చాలా బాగున్నాయి. సో ఇలా అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. బట్ మేమైతే ఎంజాయ్ చేసాము ఈ Boat show అనేది. ఎప్పుడు ఇన్ని బోట్స్ చూసున్నాం, ఇన్ని బోట్స్ ఎక్కాం కాబట్టి. సో ప్రతి బోట్లో వెళ్ళి అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది కొన్ని కొన్ని బోట్స్ అయితే వ్యూ లేదు, బట్ ఉన్న వాటికి మాత్రం మేము బాగా అయితే ఎంజాయ్ చేసాము. మా బాబా అయితే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా like, share and don't forget to subscribe.